జగన్మోహన్ రెడ్డి గారిని నోటుకు వచ్చినట్టు తిరుతారు ఆ వీడియోస్ అన్ని కూడా నా దగ్గర పెట్టుకుని సేవ్ చేసుకున్నాను ఎంత దారుణంగా మాట్లాడతారంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత హక్కు కూడా ఉండదు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా ఏం చేసినా పేద ప్రజల కోసం చేసినారు మీరు ఏం చెప్పారు ఇంతకుముందు మేము మున్సిపల్ జూనియర్ కాలేజీని అక్కడ పేద ప్రజల కోసం స్టార్ట్ చేసినాము ఆ స్టార్ట్ చేసిన దాన్ని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చంపేసిందని చెప్పి మాట్లాడారు అసలు జరిగింది ఎక్కడ జరిగింది మీ గవర్నమెంట్లో జరిగింది ఇదంతా కూడా ఈ స్పెషల్ ఆఫీసర్ని పెట్టడం కానీ ఎలక్షన్స్ పెట్టకపోవడం కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ గురించి నేను చెప్తాను మున్సిపల్ జూనియర్ కాలేజీ ఒకటి స్టార్ట్ చేశాము రెండు వేల పదిహేడులో ఆ జూనియర్ కాలేజెస్లో ఎంతోమంది ఐఐటీలు అయినారు ప్రపంచంలో వాళ్ళు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా కాళ్ళ మీద పడతా ఉన్నారు వాళ్ళు వచ్చి అని చెప్పినారు దాని గురించి నేను రెండు మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తా రెండు వేల పదిహేడులో అక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసినారు దాని పేరు కూడా విఆర్ అని కూడా లేదు వెంకటగిరి రాజాస్ కూడా లేదు ఓన్లీ మున్సిపల్ జూనియర్ కాలేజ్ అని స్టార్ట్ చేసినారు మీరు ఎంతమంది టీచర్ మీరు నేను పర్మిషన్ తెచ్చేటప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు చేయిద్దా ఒక్క శాంక్షన్ పోస్ట్ కూడా ఆ మున్సిపల్ జూనియర్ కాలేజీకి చేయాల ప్రిన్సిపల్ కూడా లేడు ప్రిన్సిపల్ కూడా ఎవరు మీ కాలేజీలో ఉండేటువంటి నాగేశ్వరరావు అనే వ్యక్తిని తీసుకొని వచ్చి అక్కడ ప్రిన్సిపల్గా పెట్టి మీరు విఆర్ కాలేజీలో జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసినారు టీ లెక్చరర్ని కూడా మీరు పోస్ట్ని శాంక్షన్ చేయించుకోవాలా పైపెజ్ మైనారిటీలకు సంబంధించి పీఎన్ఎం జూనియర్ కాలేజ్ అని చెప్పి పిఎన్ఎం స్కూల్లో ఒక స్టార్ట్ చేస్తారు దానికైతే అసలు పర్మిషనే లేదు ఈ రోజుకి కూడా దాన్ని చక్కగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా రన్ చేసినాం ఈ రెండింటి కలిపి ఒకే పర్మిషన్ పెట్టినారు ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ లేదు పైపెచ్ మీరు ఆప్కాస్ ద్వారా ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక జూనియర్ లెక్చరర్ని ఆప్కాస్ ద్వారా తీసుకోవాలి మరి ఆప్కాస్ ద్వారా రిక్రూట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఎందుకని మీరు ఎలక్షన్స్లో ఓడిపోగానే ఆ టీచర్స్ని వెనక రెండు వేల ఇరవై నుంచి మీరు వెనక్కి వెళ్ళినారు ఆ టీచర్స్ అంతా కూడా లెక్చరర్స్ అంతా కూడా వెళ్ళిపోతే ఏం చేయాలా వైఎస్ఆర్సీపీ మూసేలా ఆ లెక్చరర్స్ని ఆప్కాస్ట్ ద్వారా తీసుకొని వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా రన్ చేసినారు ఇంకోటి కూడా చెప్తా ఉండ మీరు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ మున్సిపల్ జూనియర్ కాలేజ్ పెట్టినారు కదా రెండు వేల పదిహేడులో ఆ రోజుకి పర్మిషన్ లేకుండా పెట్టినారు పెట్టి రెండు వేల పద్దెనిమిది జనవరిలో మీకు పర్మిషన్ ఇచ్చింది దానికి సంబంధించి ఒక గవర్నమెంట్ సెక్టార్లో మనం ఒక ఇన్స్టిష్యూషన్ స్టార్ట్ చేసేటప్పుడు పర్మిషన్ కూడా ఉండాలి సరే అది కూడా తెచ్చుకున్నారు రెసిడెన్షియల్ కాలేజ్ పెట్టినారు అక్కడ రెసిడెన్షియల్ కాలేజ్ అంటే ఫుడ్ పెట్టడానికి ఎంత అవుతుందండి బయట ఫుడ్ పీజీలతో సహా ఎంత అవుతుంది మూడు వేలు నాలుగు వేలకు వస్తుంది కదా మూడు పట్ల భోజనం పెట్టడానికి వేరే వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తే విఎంఆర్ క్యాటరింగ్స్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క పిల్లడికి ఏడు వేల రూపాయలు ఇచ్చినారండి ఒక్కొక్క స్టూడెంట్కి ఓన్లీ భోజనం తీసిపెట్టిన దానికి సో ఈ ఈ డేటా కూడా తెలుస్తా ఉన్నాను సో ఇట్లా మీరు ఆ రోజు తెస్తే నేను మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా ఎక్కడ కూడా స్ట్రెంత్ తగ్గల మేము మీరు అన్నారు కదా మీరు స్టార్ట్ చేసినటువంటి జూనియర్ కాలేజ్ మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది నలభై తొమ్మిది మంది అండి మూడు వందల మందికి ఇచ్చినానంటున్నారు ఆ తర్వాత మా గవర్నమెంట్లో నూట ముప్పై ఏడు నూట యాభై ఏడు నూట నలభై ఎనిమిది నూట ముప్పై ఏడు నూట ఇరవై ఆరు నూట ముప్పై ఐదు నూట ఎనిమిది నూట ఎనభై మూడు ఇప్పుడు నూట నలభై ఎందుకు వచ్చింది ఎవ్రీ ఇయర్ స్ట్రెంత్ మెయింటైన్ చేస్తూనే ఉన్నాం కదా మీ స్టాఫ్ని మీరు తీసుకు రెండు వేల ఇరవైలో వెళ్ళిపోయినారు విఆర్ మున్సిపల్ జూనియర్ కాలేజీకి విఆర్ కూడా అన్నట్లే మున్సిపల్ జూనియర్ కాలేజీకి ఇచ్చినటువంటి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారు రెండు వేల ఇరవైలోనే అయినా రన్ చేస్తుంది కదా మంచి రిజల్ట్ ఇచ్చింది కదా ఎక్కడ చంపేసింది ఒక్క శాంక్షన్ పోస్ట్ అయినా పోనీ ఈ రోజుకి మీరు ఆ మున్సిపల్ జూనియర్ కాలేజీ మీరే కదా ప్రారంభించింది మీరేం చేస్తున్నారు ఇక్కడ హై స్కూల్ పెట్టి ఆ జూనియర్ కాలేజీని తరిమేశారు వాళ్ళకి రూములు లేక మొండడు దాకా లేవు వాళ్ళకు భోజనం కూడా జూన్ నుంచి రావట్లేదండి నేను ఆ విషయాన్ని ఎంఈఓతో కానీ అందరితో నేను మాట్లాడాను నేను దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నాను కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను స్టాఫ్ లేదు సార్ పిల్లలు బాధపడతా ఉన్నారు అక్కడ అని చెప్పి నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను నేను కమిషనర్కి లెటర్ రాసినాను మీరు మున్సిపల్ జూనియర్ కాలేజీ మీరు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసా ఉన్నాను కదా మేము దాన్ని కంటిన్యూ చేశాం కదా మరి ఈరోజు మీరు దానికి ల్యాబ్స్ కూడా లేవండి అక్కడ పక్కన దాన్ని పంపించేస్తున్నారు అక్కడ ల్యాబ్స్ లేవు ఆ పిల్లలకి భోజనం కూడా జూన్ నుంచి రావట్ల మరి మిడ్డే మీల్స్ అంటారు మిడ్డే మీల్స్ అదే అదేవిధంగా వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ అన్ని జూనియర్ కాలేజెస్కి వచ్చినాయి వాళ్ళు దొంగతనంగా తెచ్చుకున్నారండి అంటే అక్కడ మిగిలిపోయినవి తీసుకొని వచ్చి ఆ జూనియర్ కాలేజీలో ఇచ్చుకున్నారు అంటే మామూలుగా గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకి ఫ్రీ బుక్స్ ఇస్తారు కదా వాళ్ళకి ఆ ఫ్రీ బుక్స్ కూడా తెచ్చుకుంటే ఆరైవ మళ్ళీ అడిగాడంట మీకు ఇచ్చిన బుక్స్ లెక్కలోకి రావు మీకు అసలు బుక్స్ కూడా రావు ఆ బుక్స్ వెనక తెచ్చింది అంటారు పాప మా టీచర్స్ బంగపోయి వాళ్ళకి బతినలాడే వాళ్ళకి ఆ టెక్స్ట్ బుక్స్ తెచ్చిచ్చినారు ఎందుకని అది సిస్టంలో లేకుండా చేస్తూ ఉంటారు మీరు దాన్ని మీరు స్టార్ట్ చేశారు కదా మేము చంపేసా ఉన్నారు మేము చంపలేదే దాని అది శుద్ధంగా జరుగుతూ ఉంది కదా మరి మీరు ఈరోజు ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజీని మీరు ఏం చేస్తున్నారు అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి జా టౌన్లో తెలుసా మీకు ఎంత చక్కగా ఉన్నాయి అసలు గవర్నమెంట్ జూనియర్ కాలేజీ లేదు ఎక్కడ ఉంది ఒక కేఎస్ఈ ఒకటి తప్ప ఎంటైర్ కార్పొరేషన్లో ఇంకొక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కోఎడ్యుకేషన్కి లేదు ఒక జూనియర్ కాలేజ్ ఉంటే డిఆర్డబ్ల్యూ డిఏడడబ్ల్యూ అది ఓన్లీ ఫర్ గర్ల్స్ ఎక్కడన్నా ఉందా మరి జూనియర్ కాలేజీని డెవలప్ చేసుకోవాలి కదా మనం గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి సరే మీరు చేస్తూ ఉన్నారు మేము సంతోషపడతాం మీరు గవర్నమెంట్ జూనియర్ కాలేజీని మీరు ప్రారంభించింది మేము కొనసాగిస్తే కూడా మీరు ఈరోజు దానికి సంబంధించినటువంటిది ఎటువంటిది కూడా మీరు పట్టించుకోవట్లా సో ఇవి ఇన్ని సమస్యలు ఉన్నాయి ఇంకా కూడా కొన్ని సమస్యలు నేను డిస్కస్ చేయచ్చు కానీ చెప్తున్నాను కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాడం అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం వస్త్రాలు సమ్మోహనం పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు పుట్టుసారి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టుసారి పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ పట్టు పట్టుసారి రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకి మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు ప్రేమిక ఎలైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు వన్ ప్లస్ వన్ మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది రూపాయలు మెన్స్ బ్రాండెడ్ ఫిఫ్టీ పర్సెంట్ రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు వన్ ప్లస్ వన్ కాటన్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ టూ పీక్స్ క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ప్యూర్ నూట నలభై తొమ్మిది రూపాయలు కిడ్స్ ఫేర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఆర్టీసీ దగ్గర నెల్లూరు